హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక్కడ పోలేరమ్మ దేవాలయం, పోరుమామిళ్ళలో పోలేరమ్మ దేవాలయం
నో.
దర్శించుకోవడం జరిగింది.
ఈ ఊది కడ్డీలు తెచ్చుకొని పోదురమ్మ.
మా ఊర్లోని పోలేరమ్మ గుడి. పొలిమేరలో ఉన్నటువంటి అమ్మవారిని పోలేరమ్మ అని పిలుస్తారు.
పొగ ఎక్కువైంది.
గ్రామానికి రక్షణగా కాపాడుతూ
ఎక్కువైతే
ఎందుకు పెట్టినారు?
ఉంటుంది, రోగాలు రాకుండా కాపాడుతుంది.
ఎట్లనే అది మొత్తం లోపల పుల్లలు
అందువల్ల gramadevtha అని కూడా పిలుస్తారు.
కింద పడితే ఇంకా
పూర్వకాలం gramadevtha అని ఎక్కువగా పిలిచేవారు. పొలిమేర అంటే ఊరు చివరన ఉండే అమ్మవారు కాబట్టి పోలేరమ్మ అని కూడా పిలుస్తారు. అమ్మకు చాలా శక్తులు ఉన్నాయి. పాపలను పాపులను దుష్ట శక్తులను సంహరించి రక్షణగా ఉంటారు. పోలేరమ్మ ప్రతి సంవత్సరము తిరునాళ్ళ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలా పవిత్రమైన అమ్మవారు. కలరా, ఇట్లా తట్టు, పొంగు అలాంటి రోగాలు వచ్చినప్పుడు అమ్మవారిని దర్శించుకొని చల్లపోయటం ద్వారా
నో. ఈ ఊది కడ్డీలు తెచ్చుకొని పోదురమ్మ. పొగ ఎక్కువైంది.
పడుతుందా నీకు?
తగ్గు ముఖం పట్టి ఆరోగ్యం
ఎక్కువైతే
ఎందుకు పెట్టినారు?
బాగా మెరుగుపడు పడుతుంది.
ఎట్లనే అది మొత్తం లోపల పుల్లలు
చాలా మంచి పేరు
కింద పడితే ఇంకా
ఉన్నటువంటి అమ్మవారు. మా ఊరిలో ప్రతి ఆదివారం ఎక్కువగా ఇక్కడ వస్తూ ప్రతిరోజు వస్తారు జనాలు. కానీ ఆదివారం రోజు ముఖ్యంగా, మంగళవారం రోజు అమ్మవారిని, శుక్రవారం రోజు కూడా చాలా ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు అనునిత్యం పూజలు జరుగుతాయి ఇక్కడ. ఆ గుడిలో ఉన్నటువంటి బ్రాహ్మణులతో పూజలు చేయించుకోవాలంటే ఉదయం
నో.
పది గంటల లోపు మాత్రమే ఉంటారు.
ఈ ఊది కడ్డీలు తెచ్చుకొని పోదురమ్మ.
ఆదివారం రోజు మనకి చాలాసేపు ఉంటారు.
పొగ ఎక్కువైంది.
సాయంత్రం పూట కూడా ఏడు లోపల మాత్రమే
ఎక్కువైతే
ఎందుకు పెట్టినారు?
ఉంటారు పూజారులు.
ఎట్లనే అది మొత్తం లోపల పుల్లలు
అమ్మ అక్కడ పూజారి అమ్మ కూడా ఉంటుంది. చాలా విశేషమైనటువంటి దేవాలయం, పవిత్రమైన దేవాలయం.
కింద పడితే ఇంకా
ప్రతి మా ఊర్లో ప్రతి ఒక్కరూ దర్శించుకుంటారు. కుల మత భేదం లేకుండా పోలేరమ్మను దర్శించుకుంటారు. ఇక్కడ చాలా బాగా పోలేరమ్మ జాతర కూడా చేస్తారు. చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ మీకు నచ్చినట్లయితే.
గోత్రం చెప్తారమ్మ. వసునేరు గోత్రం.
వెంకటేశ్వర్లు, సరస్వతి, అనన్య.
వెంకటేశ్వర నామధేస్యం, సరస్వతి నామధేస్యం, అనన్య నామధేస్యం, జల్లిన గోత్రోద్భవస్యం, రమణయ్య నామధేస్యం, గురప్ప నామధేస్యం, గురుభవన నామధేస్యం, భార్గవరామ నామధేస్యం.
జల్లిల గోత్రం. రమణయ్య, గురప్ప, గురుభావన, భార్గవరామ్.
ఇప్పుడు నెంబర్ చెప్పండి రాదు, ఫోన్ నెంబర్ సెల్లుదేనా?